రైట్.
నమస్తే సార్. vizianagaram మున్సిపాలిటీ నుంచి corporation స్థాయికి ఎదిగింది. corporation స్థాయికి ఎదిగినప్పటికీ మున్సిపాలిటీకి ఉండే సమస్యలు ఏవైతే ఉన్నాయో కార్పొరేషన్లో కూడా అదే విధమైన సమస్యలు ఉన్నాయని ప్రజలు అనుకుంటున్నారు. దానిపై మీ స్పందన.
సో మున్సిపాలిటీ అయినా corporation అయినా విధుల్లో కానీ ఫంక్షన్లో కానీ మార్పులు అయితే ఏముండవు. మున్సిపాలిటీలో ఏమైతే ఫంక్షన్ చేస్తున్నారో కార్పొరేషన్లో కూడా అదే ఫంక్షన్స్ ఉంటాయి. సో vizianagaram మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేయడం జరిగింది. సో దీంతో పాటుగా డెవలప్మెంట్ కానీ లేదంటే ఇవనేది కొంచెం corporation అయినప్పుడు కొంచెం వెసులుబాటు ఎక్కువగా ఉంటుంది. రెండోది సో అడ్మిషన్ శాంక్షన్ తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా పాసిబుల్ డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇమీడియట్లీగా సరే ఇది ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని సో కమిషనర్ లెవెల్లో కానీ స్టాండింగ్ కమిటీ లెవెల్లో కానీ ఏసో తీసుకొని సో వాటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా ఏదైతే సమస్యలు ఉన్నాయో శానిటేషన్ ఉంటుంది, ఇక్కడ శానిటేషన్ ఉంటుంది, అక్కడ డెవలప్మెంట్ అవసరం ఉంటుంది, రోడ్స్ వేయాలి, డ్రైన్స్ వేయాలి. సేమ్ ఇక్కడ కూడా రోడ్స్ డ్రైన్స్ వేయాలి, అక్కడ పార్క్స్ డెవలప్ చేయాలి, ఇక్కడ పార్క్స్ డెవలప్, అక్కడ స్ట్రీట్ లైటింగ్ చూడాలి, ఇక్కడ స్ట్రీట్ లైటింగ్ చూడాలి. సో ఫంక్షన్స్ అయితే ఏమీ మారవు. అక్కడ ఉన్న సేమ్ అధికారులు ఇక్కడ పనిచేస్తారు, ఇక్కడ ఉన్న అధికారులు కూడా సేమ్ ఉంటారు. బట్ అయితే క్యాడర్ ఆఫ్ అధికారులు అనేది కార్పొరేషన్కి వెళ్ళేటప్పుడు they have to the highest number of rank officials వస్తారు, డెసిషన్స్ కూడా తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సమస్యలు అనేవి కొంచెం త్వరితగతిగా మనం పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. రెండోది మోర్ సర్వీసెస్, రెండోది మోర్ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏది ఏర్పాటు చేయడంలో corporation లెవెల్లో కొంచెం ఎక్కువ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే GVMC, Vijayawada, Rajahmundry, they have to Tirupati, so Guntur ఇలాంటి కార్పొరేషన్స్లో డెవలప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా శరవేగంగా జరుగుతాయి. సేమ్ మన నగరపాలక సంస్థలో కూడా అదేవిధంగా డెవలప్మెంట్స్ అది కూడా ఎక్కడ కూడా తగ్గకుండానే సరే జరుగుతున్నాయి. బట్ అయితే చిన్న చిన్న సమస్యలు అనేవి ఈ శానిటేషన్ సంబంధించి కానీ లేదంటే క్లీనింగ్ సంబంధించి కానీ అక్కడ ఉన్న ఫంక్షనరీస్ కానీ ఏది ఉన్నది కొన్నిసార్లు లోపం ఉంటుంది, కొన్నిసార్లు అటెండ్ అవ్వకపోవడం ఉంటుంది. వాళ్ళకున్న పర్సనల్ రీజన్స్ వల్ల కానీ లేదంటే సూపర్వైజర్ ఆఫీస్ సరిగా మానిటర్ చేయకపోవడం వల్ల కూడా కారణం అవుతాయి. అయినప్పటికీ కూడా ఇవన్నిటిని కానీ కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు ఏమైనా వస్తే వాటిని పరిష్కరించడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది corporation నుంచి.
సార్, ఇప్పుడు ఉదాహరణకు వస్తే మనకి సిఎంఆర్ సెంటర్ నుంచి అటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళే రోడ్డు అయితే ఉందో ఆ రైల్వే ట్రాక్ కింద చాలా సఫర్ అవుతున్నారు పబ్లిక్. అది ఒక వన్స్ వెళ్ళిన తర్వాత ట్రాఫిక్ రావడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని సందర్భాల్లో చాలాసేపు ఉండాల్సి వస్తుంది. దానికి మీరు ఏమైనా సొల్యూషన్ చూపించగలరా?
సో దానికి సొల్యూషన్ ఏమీ లేదంటే ఆల్రెడీ ఆర్ఓబి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయి ఉంది. సో దాంట్లో కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఏం చేసుకొని చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ కలెక్టర్ గారి నోటీసులో కూడా మొన్న మీటింగ్ జరిగినప్పుడు మన నగరపాలక సంస్థ స్థాయి రివ్యూ మీటింగ్లో జరిగినప్పుడు కూడా దాన్ని నోటీసులో తీసుకుని రావడం జరిగింది. సో దాన్ని మనం యూటిలైజేషన్ చేసి రావడానికి పర్మిషన్ పెట్టండి, subject condition of the payment అని ఎవరు ఆర్ఎన్బి వాళ్ళకి లెటర్ పెట్టమని చెప్పడం జరిగింది. సో ఇది రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి వాళ్ళు పేమెంట్ చేస్తేనే ఎలా చేస్తామని ఒక ఉంది, వాళ్ళు ఆఫ్ చేయడం జరిగింది. ఆల్రెడీ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయింది, డిజైన్ అయిపోయింది, ఈచ్ అండ్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే ఇంప్లిమెంటేషన్ చేయట్లేదు, ఎవరు చొరవ తీసుకొని దాన్ని ట్రాఫిక్ని డైవర్ట్ చేసినా జనాలు మామూలుగా వాడేస్తారు. సో ఎందుకంటే దాంట్లో వాడకుండా ఉండడానికి కానీ లేదా అబ్స్ట్రక్షన్ చేయడానికి కూడా ఎవరూ లేరు. ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కానీ కొంచెం డైరెక్షన్స్ అవ్వాలి. సో రెండో ఇష్యూ వస్తుంది ఏంటంటే అది టెక్నికల్గా they have to rainy సీజన్లో కానీ వర్షం పడినప్పుడు అది సింక్ అవుతుంది. సో ప్రాపర్ అవుట్పుట్ అనేది అవుట్పుట్ అనేది లేకపోవడం వల్ల సో డ్రైనేజ్ డిశ్చార్జ్ అవ్వడానికి కొంచెం అవకాశం లేదు. అది ఒకటి కొంచెం ఇష్యూ ఉంది. దాన్ని టెక్నికల్గా రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని చేయమని చెప్పి ఉన్నారు గౌరవ కలెక్టర్ గారు. సో అది యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తుంది. ఇలాంటి మన మామూలు రైనీ పడలేని సీజన్లో మాత్రం 100% యూటిలైజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే దానికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఎవరైనా యూటిలైజ్ చేసుకుంటే there is no problem at all. కానీ దాన్ని చెయ్యట్లేదు, అది ఒకటే ఇష్యూ తప్ప వేరే ఏం లేదు. ఒకవేళ దాన్ని యూటిలైజేషన్కి వెళ్ళి వస్తే తర్వాత ఆన్ అండ్ ఆపరేషన్ మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదా వర్షం పడినప్పుడు వాటర్ ఏదైనా డీవెట్టింగ్ చేయాల్సిన అవసరం corporation కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ యూటిలైజ్ చేస్తున్నారు, ఏ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఎవరైనా కంప్లైంట్ పెట్టినా అది ఒకటి ఇది కొంచెం యూటిలైజేషన్ కావాలి, వాటర్ నిలబడిపోతుందంటే కంపల్సరీ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ డిజైన్ కొంచెం మార్చాల్సిన అవసరం ఉంది. అది రైల్వే డిపార్ట్మెంట్ చూసుకుంటారు కాబట్టి ఆ డిజైను అదంతా కూడా ఆపరేషన్ ఎగ్జిక్యూషన్ అంతా కూడా రైల్వే డిపార్ట్మెంట్ నుంచి చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు కొన్ని vizianagaram పట్టణంలోకి వస్తే కొన్ని హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో మీరు ఇప్పుడు ఉన్నారు, ఇది గత కాలంలో కూడా పర్మిషన్ అటు వితౌట్ పార్కింగ్ కానీ ఎటువంటి ఇప్పుడు ఇది లేకుండా వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. దానిపైన మీరు ఎటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటారా? దానికి తగు చర్యలు ఏమైనా తీసుకుంటారో మీరు చెప్పండి.
సో అపార్ట్ ఏవైతే హాస్పిటల్స్ ఉన్నాయో మ్యాక్సిమం కొన్ని హాస్పిటల్స్ అన్నట్లకి they have to parking space ఉండి కన్స్ట్రక్షన్ చేసిన వాటికి అన్నట్లకి they have to ఉన్నాయి. సబ్సీక్వెంట్గా ప్లాన్ తీసుకొని తర్వాత వాటిని కిందను కూడా వాళ్ళ యొక్క అవకాశం కోసము, రెండోది ఏంటంటే టెస్టుల కోసమనో లేదంటే రిజిస్ట్రేషన్ కోసమనో అనే కార్యక్రమాలకు కూడా ఆ పార్కింగ్ స్పేస్ని ఏంటంటే యూటిలైజ్ చేస్తారు. అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి వీళ్ళు టేకెన్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని క్లినిక్లు ఏమిటంటే రెసిడెన్షియల్ తీసుకొని they have to నడుపుతున్నారు. అలాంటి దగ్గర ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంది. సో మేము DMHO medical and health officer గారితో అండ్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాటిని కూడా కంట్రోల్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఉదాహరణకు వస్తే మన కాంప్లెక్స్ దగ్గర, ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర బస్సు అవుట్పుట్ వెళ్ళే దగ్గర మనకి అక్కడ కనబడుతున్న హాస్పిటల్ అయితే ఏదైతే ఉందో అక్కడ ట్రాఫిక్, అక్కడ పార్కింగ్ లేదు, ట్రాఫిక్ ఏమొచ్చి బస్సు వెళ్తుంది, పబ్లిక్ వస్తున్నారు సార్, చాలా ఇబ్బంది అవుతుంది. అటువంటి వీటి దగ్గర మనం ఎటువంటి చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది?
సో ట్రాఫిక్ ఏదైతే ఇబ్బంది కలిగించే ఉంది లేదంటే ట్రాఫిక్ డిపార్ట్మెంటు అండ్ మేము కోఆర్డినేట్ చేసుకొని అటువంటి డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడి, సో ట్రాఫిక్ అది పాసిబిలిటీ లేదు కాబట్టి, ఫీజిబుల్ లేదు కాబట్టి ఇలాంటి ఏరియాల్లో అలాంటి ప్రిమిసెస్లో సో వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దు. అట్లా అన్నట్లు కూడా they have to next రెవెన్యూ చేసే టైంలో కానీ లేదంటే ఇప్పుడు ఇమీడియట్గా కానీ దాన్ని కంట్రోల్ చేయమని, లేదంటే వాటిని వేరే ఇన్స్టిట్యూషన్లోకి వేరే బిల్డింగ్లో కన్నా షిఫ్ట్ చేసుకొని ట్రాఫిక్ అన్ని పాసిబుల్ ఫీజిబుల్ ఉన్న దగ్గరికి షిఫ్ట్ చేసుకోవడానికి చర్య తరలించమని వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. డిఎంహెచ్ఓ గారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్కి అన్నిటికీ పర్మిషన్ ఇచ్చేది డిఎంహెచ్ఓ గారు కాబట్టి ట్రాఫిక్ డిపార్ట్మెంటు, ట్రాఫిక్ సిఐ గారు, నేను కూడా కోఆర్డినేట్ చేసుకొని వీటిపై చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటాం.
సార్, అదేవిధంగా vizianagaram కార్పొరేషన్లో 19వ కార్పొరేషన్లో లంకాపట్నం ఏరియాలో మనకి అపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. అందులో 423 మంది ఫ్యామిలీస్ ఉంటున్నట్టుగా వాళ్ళు ఉంటున్నారు. గత 5 సంవత్సరాలుగా కరెంట్ కానీ మున్సిపల్ వాటర్ కానీ ఎటువంటి సప్లై లేదు. కానీ వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, ప్రతి weekly twice or 3 times municipal vehicle వస్తుంది, వాటర్ ఇస్తున్నారు. కానీ మేము ఇక్కడ కరెంట్ లేకుండా చాలా సఫర్ అవుతున్నాము. అదేవిధంగా కరెంట్ ఇక్కడ అన్ని ఎక్విప్మెంట్ ఉండి కూడా మాకు సప్లై ఇవ్వట్లేదని వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్. దానిపై మేము ప్రత్యేకంగా ఒక తీసాము, దానిపై మీ స్పందన చెప్పండి సార్.
సో ఉదుద్దు లంకాపట్నంలో 19వ డివిజన్లో ఉన్నాయి ఉదుదు హౌసెస్ ప్లాట్స్. ఇవి ఉదుద్దు ఎవరైతే ఇబ్బంది కలిగి ఉంది వాళ్ళ ఆస్తి నట్టాలు, రెండోది ఏంటంటే హౌస్ కోల్పోయారు వాళ్ళందరి కోసమని సో ఉదుద్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది గవర్నమెంట్. సో దాన్ని కన్స్ట్రక్షన్ చేసిన ఏజెన్సీ కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్. సో మొత్తం అంతా కూడా సో అక్కడ ఉన్న లబ్ధిదారులు మన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఉందో డ్రింకింగ్ వాటరు, రెండోది ఏమోని వాటర్ మన శానిటేషన్ ఇవన్నీ కూడా చేయాల్సిన నగరపాలక సంస్థ పైన ఆధారపడింది కాబట్టి మన వైపు నుంచి ఆ సర్వీసెస్ అన్నీ అందిస్తున్నాము. బట్ అయితే ఎవరైతే ఆ ప్లాట్లో ఉంటున్నారో, ఎవరైతే అలాట్మెంట్ చేశారో సో వాళ్ళకి అలాట్మెంట్ అయితే కంపల్సరీ సో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకుంటే వాళ్ళ మీటర్కి అప్లై చేసుకుంటే మీటర్ అలాట్ చేయడం జరుగుతుంది. సో అక్కడ కూడా ఏదైనా ఇష్యూ ఉంటే హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్తో ఎవరైతే అప్లై చేసినా కూడా మీటర్ ఇవ్వకపోతే సో మన దగ్గర నుంచి కూడా వాళ్ళందరినీ కూడా పంపించి అలాగే ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కట్టించాల్సిన కనెక్షన్కి డబ్బులు కట్టితే లేకపోతే వాళ్ళందరికీ కూడా మీటర్ ఇప్పించే విధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళందరికీ మీటర్ కనెక్షన్ ఇచ్చి విద్యుత్ ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, అక్కడ ఏమంటున్నారంటే లాస్ట్ టైం మేము కరెంట్ మీటర్ డబ్బులు కట్టామండి, మళ్ళీ వెనక్కి ఇచ్చేసారు, కానీ మాకు కరెంట్ అలాట్మెంట్ చేయలేదు, దానిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు, మాకు ఇబ్బంది పడుతున్నాం సార్. గత 5 సంవత్సరాలు బట్టి ఒక్క పూట చీకట్లో ఉండాలంటే మనం సఫర్ అవుతాం. అలాంటిది 5 ఇయర్స్ బట్టి చీకట్లో వాళ్ళు ఉంటున్నారు. వాళ్ళ ప్రాబ్లం చూస్తే ఫైనాన్షియల్గా వీకు, అదేవిధంగా ఆక్యుపైడ్ are unauthorised established అయ్యారో లేకపోతే ఏది జరిగిందో దాన్ని రెక్టిఫికేషన్ కోసం మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారు సార్?
సో ఇది ఇండివిజువల్గా ఏ బెనిఫిషరీకి సంబంధించి ఆ బెనిఫిషరీ తీసుకోవాల్సిన సరే ఇది కరెంట్ అనేది వాళ్ళకి ఏదైనా ఇష్యూ ఉంటే సో మన నోటీస్లో ఇప్పటి వరకు రాలేదు, మీరు మా నోటీస్ తెచ్చారు, మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బట్ అయితే ఒకసారి మా మా శానిటేషన్ మా సెక్రటరీస్ అందరినీ ఒకసారి పంపించి వాళ్ళకి ఏది ఇష్యూ ఉంది, రెండోది ఎవరికి అలాట్మెంట్ అయ్యింది, ఎవరికి అలాట్మెంట్ కాలేదన్నది కూడా ఒక సర్వే చేసి అలాట్మెంట్ అయిన వాళ్ళందరికీ కూడా ఒక మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి, ఒకవేళ మీటర్ కనెక్షన్ ఇవ్వడానికి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి ఏదైనా ఇష్యూ ఉంటే హౌసింగ్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని వాళ్ళందరికీ మీటర్ కనెక్షన్ ఇప్పించడానికి చర్యలు తీసుకుంటుంది. సో కాబట్టి నగరపాలక సంస్థలో కానీ లేదంటే సచివాలయంలో కానీ ఆ బెనిఫిషరీని అందరినీ కూడా కలిస్తే వాళ్ళందరికీ కూడా మీటర్ ఇవ్వడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఇప్పటికైతే vizianagaram పట్టణంలో మున్సిపాలిటీ మొత్తం మీద వాటర్ సమస్య అయితే ఈ మధ్య కాలంలో వాటర్ అయితే ఎవ్రీ డే మార్నింగ్ ఇస్తున్నారు. ఇంతకుముందు గత కాలంలో ఈ మధ్యాహ్నం ఇవ్వడం, రాత్రి ఇవ్వడం, ఒక టైం అంటూ లేకుండా చేశారు సార్. దాన్ని ఈ మధ్య స్ట్రీమ్లైన్ చేశారు. కానీ వాటర్ కూడా కొద్దిగా రెడ్డిష్ రావడం కొద్దిగా ఇబ్బందిగా ఉందని పబ్లిక్ అంటున్నారు సార్.
మీరన్నది వర్షాకాలంలో గతంలో మనం లాస్ట్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత రెడ్డిష్ వాటర్ అనేది రావడం జరిగింది. ఎందుకంటే మనకి మొదపాటి నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ నుంచి వచ్చే దాంట్లో పైనుంచి వచ్చే ఈ భూములన్నీ కూడా సో దాన్ని ఏమంది రియల్ ఎస్టేట్ కింద మార్చి ఎర్రమట్టితో కప్పేయడం వల్ల ఏంటంటే ఆ ఎర్ర సాయిల్ అంతా కూడా మన వెల్స్ ఏవైతే ఉన్నాయో 10 వెల్స్ ఉన్నాయో 10 వెల్స్లోకి డైరెక్ట్గా ఇది అయిపోవడం వల్ల ఏమైంది ఏంటంటే ఈ రెడ్డిష్ వాటర్ అనేది రావడానికి వచ్చింది. సో దాన్ని మనం ఏం చేసామంటే ఇక్కడ మన ఆపరేషన్ మెయింటెనెన్స్ ద్వారా మనకి ఏవైతే ఉన్నాయో ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ట్యాంక్స్లో సెడిమెంటేషన్ చేసి ఆలం అది కలిపి దాన్ని కొంచెం చేసి సెటిల్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ రెడ్డిష్ వాటర్ అది అదంతా కూడా సో డౌన్కి వెళ్ళిపోయి సో క్లియర్ వాటర్ వస్తుంది, క్లియర్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది. బట్ అయితే ఇది ఏమవుతుందంటే ఒక్కొక్కసారి అక్కడ రెడ్డిష్ వాటర్ వచ్చిందా లేదా అన్నది అక్కడ ఉన్న ఆపరేటర్ సరిగా చెప్పకపోయినా లేకపోతే మోటార్ చేయకపోయినా ఏమవుతుందంటే డైరెక్ట్గా పంపింగ్ అయిపోతే సో రెడ్డిష్ వాటర్ అనేది జరిగింది, దాన్ని కంట్రోల్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ Sedimentation timings కానీ ఒకప్పుడు ఇంతకుముందు ఏంటంటే డిపెండ్స్ అపాన్ మనం డే బై డే ఇస్తున్నాం.
Timing.
అంటే కొన్ని వార్డులకి కొన్ని డివిజన్స్కి కొన్ని ఒకరోజు, కొన్ని డివిజన్స్ కొన్ని ఒకరోజు ఇస్తున్నాం. సో డే బై డే ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ సెడిమెంటేషన్ అది చేయడం వల్ల ఇప్పుడు వచ్చిన వాటర్ని మనం అక్కడ ఒక 2 hours 3 hours ఉంచడం వల్ల ఆ 3 hours అనేది they have to ప్రతి ఏరియాకి మారిపోతూ ఉంటుంది. అంటే రెగ్యులర్గా ఇచ్చే టైమింగ్స్ ఏవైతే ఉన్నాయో ఆ టైమింగ్స్ మారిపోతున్నాయి. దీంతో పాటుగా ఎక్కడైనా పవర్ ఫ్లక్చుయేషన్ ఏమైనా వస్తే అది కూడా పూర్తిగా ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల టైమింగ్స్ అనేది మారుతుంది. ఇప్పుడు ఆ రెడిష్ వాటర్ అనేది రావట్లేదు కాబట్టి సెడిమెంటేషన్ చేయడానికి ఒక 3 hours 4 hours sediment చేయడానికి అవకాశం లేదు కాబట్టి రెగ్యులర్ వాటర్ ఏదైతే ఇస్తున్నామో అది ఇస్తున్నాము. అలాగే రెడిష్ వాటర్ కూడా ఎక్కడా కూడా సో అవకాశం లేకుండా సర్వీలు తీసుకోవడం జరిగింది. ఆ బాండ్ ఈ వెల్ చుట్టూ కూడా చుట్టూ మనం శాండ్ బ్యాగ్స్ అది వేసి రెడ్డిష్ వాటర్ అది రాకుండా కంట్రోల్ చేయడం జరిగింది. ఈ చర్యలన్నీ తీసుకోవడం వల్ల సో మంచి ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వడం జరుగుతుంది.
Thank you sir. Thank you very much.
Thank you.